చేస్తున్నారు, ఫీ చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను తల్లి. దానిపైన కార్య కార్యాచరణ రూపొందిస్తాం. జియో తొందరలోనే ఒక పది రోజుల్లో నేను తీసుకొస్తాం. ఓకేమా
అన్న అన్న నమస్కారం అన్న.
అన్నా? అట్లా కాదు, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు మళ్ళీ కలుద్దామని ఉంటా, అందరు కలిసి వెళ్తానమ్మా.
అన్న నమస్కారం అన్న.
ఎక్కడుంది మైక్? నాకు కంపట్లేదు.
అన్న ఇక్కడన్నా అన్న అదా అదా అన్న
ఎక్కడ మా అందరి చేతులు ఎత్తారు? మైక్ ఎక్కడుంది? ఎక్కడ అది? తమ్ముడు చెప్పురా.
అన్న నా పేరు దొరబాబు. నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. నేను ఇక్కడే కచ్చటివారపల్లి గ్రామం నుంచి వచ్చాను.
అమ్మా కొంచెం వినాలి తల్లి, నాకు ఇంపట్లా బాబు చెప్పేది. మరో నిమిషం.
మీరు బంగారుపల్లి యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మేము దగ్గరుండి చూసాము. మీరు మీద అక్రమ కేసులు అడుగడుగున అడ్డుకోవడం, అలాగే పక్కనున్న పుంగనూరులో కూడా, అలాగే అంగళలో కూడా మన చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు పెట్టారు అక్రమంగా. మీరు ప్రతి ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు రెడ్ బుక్ చూపించి అక్రమంగా కేసులు పెట్టిన అధికారుల మీద, నాయకుల మీద చర్యలు తీసుకుంటామన్నారు. మరి వంద రోజులైంది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా? మరి ఎప్పుడు తీసుకుంటారు?
ఏం తమ్ముడు కంపట్లేదా నేను తీసుకున్న చర్యలు? బాబు గారు తీసుకున్న చర్యలు కంపట్లేదా? ఆల్రెడీ యాక్షన్లు మొదలైనాయి, సస్పెన్షన్లు మొదలైనాయి, ఎంక్వైరీలు మొదలైనాయి. తొందరలో మద్యం, ఇసుక ఈ దొంగలన్నీ బయటపడతాయి తమ్ముడు. ఇంకొల్లు టైం టైం నానా. ఓకే అమ్మా. అద్భుతమైన అవకాశం ఇచ్చిన పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పూతలపట్టు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు దయచేసి ఓపిక పట్టండి. ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం అమ్మా. ఇక్కడ కలవాలని అనుకుంటున్నారు, ఒక సైడ్ నుంచి వస్తే అందరిని హాయిగా కలవచ్చు తల్లి, తోపులాట లేకుండా చేయొచ్చు. అమ్మ ముందలు రామ్మా, నేను కలుస్తా. రామ్మా రామ్మా, నేను కలుస్తాను. ఓకే అమ్మా, అందరికి నమస్కారం, జై హింద్.
అందరూ ఒక క్రమ ఆగండి, ఎవరు డయాస్ మీదకి రావద్దు, ఒక క్రమ పద్ధతిలో రావాలి. వినండి, మీ అర్జీలన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చెక్కులు ఇవ్వడానికి ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. ఇటమ్మా చలపతి, చెక్ చెక్ వెంకటాచలం రా అన్నా, చెక్ చెక్.
ప్రతి ఇల్లు నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ఇప్పుడు ఒకటే సార్, సార్ మంత్రి గారు.
ప్రజావేదికకు విచ్చేసినటువంటి.